మందుబాబులకి పండగే పండగ. నూతన సంవత్సర వేడుకల్లో తాగండి ఓగండి. అర్ధరాత్రి వరకు మద్యం అమ్మకాలు, ఈవెంట్లకు సైతం అనుమతి. ప్రభుత్వం సంచలన నిర్ణయం. దేశవ్యాప్తంగా కరోనా ఒమిక్రాన్ కొత్త వైరస్లు విజృంభిస్తున్న తరుణంలో, పలు రాష్ట్రాలు న్యూ ఇయర్ వేడుకలు నిషేధిస్తున్న తరుణంలో ప్రభుత్వం మాత్రం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో న్యూ ఇయర్ వేడుకలకు ఎలాంటి ఆంక్షలు లేకుండా కొత్త సంవత్సర వేడుకలను నిర్వహించుకునేందుకు అన్ని రకాల అనుమతులను ఇచ్చేసింది. దీనిపై ఒక సర్క్యులర్ కూడా జారీ చేశారు. అర్ధరాత్రి వరకు మద్యం అమ్మకాలు జరుగుతాయని ఆ సర్క్యులర్లో పేర్కొన్నారు. బార్లు, ఈవెంట్స్ అర్ధరాత్రి 1 గంట వరకు నిర్వహించేందుకు అనుమతులు మంజూరు చేశారు. ఏమండోయ్ అన్నట్టు చెప్పడం మర్చా, ఇది ఆంధ్రప్రదేశ్లో అనుకున్నారు. కాదు కాదండోయ్, తెలంగాణలోనండి.
మన రాజమహేంద్రవరంలో ఎక్కడా లేని అత్యాధునిక పరికరాలతో 3 అంతస్తుల భవనంలో ఎంతో అనుభవజ్ఞులైన ట్రైనర్స్తో అతిపెద్ద వ్యాయామశాలగా ప్రారంభమైంది. First floor cardio, second floor strengthening, third floor CrossFit మరియు ఎరోబిక్స్ కలవు. అంతేకాకుండా personal training, nutrition, aerobics, Zumba, steam bath, massaging సౌకర్యం కలదు మరియు ప్రత్యేకమైన సప్లిమెంట్ కౌంటర్ కూడా కలదు. పచ్చని వెయిటింగ్ ఏరియా మరియు విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు. సంప్రదించండి Sprint on Fitness Studio, a house of physical culture, MRR Residency పక్కన, Venkateswara Nagar, JN Road, near Best Price, Rajahmundry. Phone 08832437999, cell 9941037999 మరియు 9941038999.